మా వీడియో మీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. మా మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మీ అందరికీ హ్యాపీ దీపావళి.
Su from సో చిత్రంతో బ్లాక్బస్టర్ అందుకున్న నటుడు Raj B. శెట్టి ఇప్పుడు మరో సరికొత్త ప్రయోగంతో వస్తున్నారు. KP Poornachandra Tejaswi Jugari Cross నవల ఆధారంగా తెరకెక్కుతున్న ఈ సినిమా ప్రోమో పుర్రెలు, రక్తం, మారణాయుధాలతో ప్రేక్షకులను ఉర్రూతలూగిస్తోంది. అతని విభిన్న పాత్రల ఎంపిక పట్ల ఆసక్తి నెలకొంది. రీసెంట్గా సు ఫ్రమ్ సోతో Blockbuster Hit అందుకున్న కన్నడ నటుడు Raj B. శెట్టి ఇప్పుడు మరో కొత్త ప్రయోగంతో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు సిద్ధం అవుతున్నాడు. కన్నడ రచయిత KP Poornachandra Tejaswi రాసిన ఐకానిక్ నవల జుగారి క్రాస్ ఆధారంగా ఇది తెరకెక్కబోతుండగా, దీనికి Gurudutt Ganiga దర్శకత్వం వహిస్తున్నాడు. తాజాగా ఈ సినిమాపై అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇస్తూ ఓ వీడియో షేర్ చేసిన ప్రోమో ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. అద్భుతమైన విజువల్స్, గూస్ బంప్స్ తెప్పించే బీజీఎంతో టైటిల్ ప్రోమో దుమ్ములేపేసింది. ఇక ఇందులో చూపించిన పుర్రెలు, పారే రక్తం, మారణాయుధాలు చూస్తుంటే భారీ యాక్షన్ చిత్రంగా రానున్నట్టు కనిపిస్తోంది. Raj B. శెట్టి తన పాత్రల ఎంపిక విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటున్నారో అందరికీ తెలిసిందే. ఎల్లప్పుడూ ప్రత్యేకమైన, అసాధారణమైన పాత్రలను చేస్తూ విజయాన్ని అందుకుంటున్న ఈయన ఇప్పుడు ఎలాంటి పాత్రలో కనిపిస్తాడో అనే ఆసక్తి ఆడియన్స్లో నెలకొంది. Raj B. శెట్టి ఎప్పటిలాగే విభిన్నమైన కథ, పాత్రతో వస్తున్న ఈ జుగారి క్రాస్ చిత్రంపై భారీ అంచనాలు నెలకొన్నాయి. అతని అసాధారణమైన ఎంపిక, ప్రోమోలోని ఆకర్షణీయమైన విజువల్స్ సినిమాపై ఆసక్తిని పెంచుతున్నాయి.